నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మరో 3 నెలల్లో లోక్సభ ఎలక్షన్స్ రానున్న సంగతి తెలిసిందే. మరి ఈసారి ఎలక్షన్స్లలో కాంగ్రెస్ ఖచ్చితంగా గెలిచి తీరాలి అన్న లక్ష్యంతో ముందడుగులు వేస్తుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇప్పటికే అటు కర్ణాటక, ఇటు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలుపొంది విజయదుందుబి మోగించి ఇదే కొనసాగింపుగా లోక్సభలో కూడా దక్షిణ భారతదేశంలోని అన్ని స్థానాలని కైవసం చేసుకునే దిశగా ముందడుగులైతే వేస్తోంది. మరి ఈ క్రమంలోనే ఈసారి తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా సోనియా గాంధీ గారిని స్వయంగా తెలంగాణ నుంచి పోటీకి దింపే విధంగా అడుగులైతే వేస్తోంది. ఇక అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కనుమరుగైపోయినటువంటి కాంగ్రెస్ని మరోసారి తెరపైకి తీసుకువచ్చే పనిలో కూడా పడింది. ఈ క్రమంలోనే వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిల గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించటం, ఆమెకు కాంగ్రెస్ కండువా కప్పి కడప నుంచి ఆమెను ఎంపీగా పోటీలోకి దింపబోతున్నారు అనే వార్త కూడా వినిపిస్తుంది. ఇక స్వయంగా సోనియా గాంధీ అయితే తెలంగాణ నుంచి పోటీ చేయబోతున్నారు అని కూడా తెలుస్తోంది. మరి తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి ఆమె పోటీ చేస్తారు, ఏ విధంగా ఉండబోతుంది? మరి గతంలో కూడా వాళ్ళ కుటుంబం ఇక్కడ తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి కూడా పోటీ చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి అప్పుడు ఏం జరిగింది, ఏ పార్టీ సెంట్రల్లో అధికారంలోకి వచ్చింది, మరి ఇప్పుడు ఏం జరగబోతుంది, ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముందుగా గతాన్ని కనుక ఒక్కసారి తలుచుకున్నట్లయితే 1978లో ఇందిరాగాంధీ గారు కర్ణాటకలోని చిక్మంగళూరు నుంచి పోటీ చేయడం జరిగింది. ఆ సమయంలో ఆమె అక్కడి నుంచి గెలుపొందారు. అయితే సెంట్రల్లో మాత్రం జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఇక ఆ తర్వాత 1980లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మెదక్ పార్లమెంటు స్థానం నుంచి ఆమె పోటీ చేశారు. అయితే 1980లో ఆమె మెదక్ స్థానం నుంచి పోటీ చేస్తున్నప్పుడు ఆమెను ఓడించడానికి దాదాపు ఒక 10 మంది హేమాహేమీలు ఆమెపై పోటీకి దిగారు. అయినప్పటికీ కూడా ఆమె 2 లక్షల పైచీలకు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందారు. అది కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 41 పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత 1999లో సోనియా గాంధీ గారు కర్ణాటక నుంచి పోటీ చేశారు. కర్ణాటకలోని బళ్ళారి నుంచి ఆమె పోటీ చేసి తన ప్రత్యర్థి అయిన సుష్మా స్వరాజ్పై ఆమె గెలుపొందటం జరిగింది. ఇక ఇప్పుడు 2024లో ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేయటానికి ఆమెను ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం కూడా చేసింది, ఏఐసిసి కూడా తీర్మానం చేయడం జరిగింది. త్వరలో ఆమె తెలంగాణ నుంచే పోటీ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికోసం ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఖమ్మంనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఖమ్మం నుంచి పోటీ చేస్తే గెలుపు అంత ఈజీ అన్న కారణం చేతనే ఖమ్మంని సెలెక్ట్ చేసుకున్నారా, కారణాలేంటి అనే విషయాన్ని కనుక గమనిస్తే ముఖ్యంగా ఖమ్మంని సెలెక్ట్ చేసుకోవటానికి ప్రధాన కారణం ఖమ్మం కాంగ్రెస్కి కంచుకోట.
ఇప్పటికే ఖమ్మంలో ఉన్నటువంటి 10 స్థానాల్లో 9 స్థానాల్లో 9 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందటం జరిగింది. అది కాకుండా ఖమ్మం నుంచి ముగ్గురు మినిస్టర్స్ కూడా ఉన్నారు. అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, అలాగే భట్టి విక్రమార్క ముగ్గురు ఉండటం. అది కాకుండా ఖమ్మం అనేది అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా చాలా దగ్గరి ప్రాంతం. సో ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు కనుక పోటీ చేసినట్లయితే అటు ఆంధ్రప్రదేశ్ పైన కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. అది కాకుండా వైఎస్ షర్మిల గారు ఇప్పుడు పార్టీలోకి రావటం, సో ఆమె ప్రచారం చేయటానికైనా కానీ ఇటు సోనియా గాంధీ గారితో ఒక బహిరంగ సభ కనుక ఏర్పాటు చేయించినట్లయితే అటు ఆంధ్ర పైన కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుంది అన్న కారణం చేత ఖమ్మంని సెలెక్ట్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఖమ్మంలో అయితే బీజేపీ ప్రభావమే లేదు. సో ఈ కారణంగా ఖమ్మం నుంచి సోనియా గాంధీ గనక పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అనేది తెలంగాణ కాంగ్రెస్ యొక్క నమ్మకం. అది కాకుండా తెలంగాణ 17 స్థానాల్లో ఒకవేళ సోనియా గాంధీ గారు తెలంగాణ నుంచి పోటీ చేస్తే 17కి కనీసం 12 నుంచి 15 స్థానాల్లో ఈజీగా గెలుపొందొచ్చు అనే లక్ష్యంతో కూడా సోనియా గాంధీ గారిని తెలంగాణ నుంచే పోటీ చేయించాలి అన్న దిశగా అడుగులు వేస్తోంది. అయితే మరి సోనియా గాంధీ గారి పైన ఎవరు పోటీకి దిగబోతున్నారు? బీజేపీ అయితే ఖమ్మంలో అసలు కనిపించనే లేదు ఎక్కడా మనకి. ముందు నుంచి కూడా ఖమ్మం అనేది కాంగ్రెస్కి కంచుకోట, లేదంటే టీడీపీకి. కానీ ప్రస్తుతం అక్కడ బీఆర్ఎస్ కూడా కాస్త పాగా వేసిందనే చెప్పాలి. మరి ఇప్పుడు బీఆర్ఎస్ ఎవరిని దించబోతుంది అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ ఎవరైనా పోటీకి దిగినా కూడా గెలుస్తారా? ఎందుకు అనంటే గతంలో ఇందిరాగాంధీ గారిని ఓడించడానికే 10 మంది హేమాహేమీలు పోటీ చేసినప్పటికీ కూడా 2 లక్షలకి పైగా పైచీలకు ఓట్ల మెజారిటీతోటి ఇందిరాగాంధీ గారు గెలుపొందారు. మరి అత్త ఏదైతే గెలుపొందారో ఆ దిశగానే సోనియా గాంధీ గారు కూడా గెలుస్తారా? ఏ విధంగా ఉండబోతుంది? మరి సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేయటం వల్ల ఈ ఎఫెక్ట్ ఆంధ్ర పైన ఏ విధంగా ఉంటుంది? మరి మీకేమనిపిస్తుంది? ఒకవేళ ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేస్తే ఇది ఎఫెక్ట్ అనేది ఆంధ్రపై కూడా ఉంటుందా? ఆంధ్ర పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఈ ఎఫెక్ట్ ఉండబోతుందా? మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఇక త్వరలోనే సోనియా గాంధీ గారి చేత ఒక భారీ బహిరంగ సభని ఖమ్మంలో ఏర్పాటు చేసే దిశగా కూడా ప్లాన్స్ వేస్తున్నారు. అది కాకుండా మరి ఈ గెలుపుకి ముఖ్య బాధ్యత వహించవలసిందిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వైఎస్ షర్మిల గారికి బాధ్యతలు అప్పగించినట్టుగా కూడా తెలుస్తోంది. మరి త్వరలోనే ఆమెకు సంబంధించిన నామినేషన్ దాఖలాలు కూడా ఇక్కడి నుంచి revanth reddy, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులంతా కలిసి కూడా నామినేషన్ దాఖలు చేయాలన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ తీర్మానం పైన సోనియా గాంధీ గారు ఏ విధంగా స్పందిస్తారు. ఒకవేళ స్పందిస్తే ఖమ్మం నుంచే పోటీ చేస్తారా, లేదంటే మరి ఇతర స్థానం ఏదైనా కోరుకుంటారా, ఏ విధంగా ఉండబోతుందనేది చూడాలి. ఒకవేళ నిజంగా ఖమ్మం నుంచి పోటీ చేస్తే మీకేమనిపిస్తుంది? సోనియా గాంధీ గారు గెలుస్తారా? గెలిస్తే ఈ ఎఫెక్ట్ అటు ఆంధ్రప్రదేశ్ పైన కూడా ఉంటుందా? మరి ఏ విధంగా ఉండబోతుంది? మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.